నేడు telangana సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా నల్గొండలోని మున్సిపల్ ఆఫీస్ పక్కన గలవారి విగ్రహానికి పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana ప్రత్యేక రాష్ట్ర సిద్ధి కొరకు తొలి మలిదశ ఉద్యమాలలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించి telangana సిద్ధాంతకర్తగా ఉద్యమంలో కేసీఆర్కు వెన్నుదన్నుగా నిలిచి telangana రాష్ట్ర సాధన కొరకు విశేష కృషి చేసిన మహనీయుడని అన్నారు.
నేడు telangana సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ జయంతి సందర్భంగా నల్గొండలోని మున్సిపల్ ఆఫీస్ పక్కన గల వారి విగ్రహానికి పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana ప్రత్యేక రాష్ట్ర సిద్ధి కొరకు తొలి మలిదశ ఉద్యమాలలో ఉద్యమ స్ఫూర్తిని రగిలించి telangana సిద్ధాంతకర్తగా ఉద్యమంలో కేసీఆర్కు వెన్నుదన్నుగా నిలిచి telangana రాష్ట్ర సాధన కొరకు విశేష కృషి చేసిన మహనీయుడని అన్నారు. నేడు మళ్లీ telangana రాష్ట్రం congress పార్టీ కదంబ హస్తాలలో నగిలిపోతుందని, ఏ ఆశయాలతో telangana రాష్ట్రం సాధించామో ఆ ఆశయాలకు తూట్లు పొడుస్తుందని, కాబట్టి మహనీయులు ఏ రాష్ట్ర సాధన కొరకు తమ ప్రాణాలను పణంగా పెట్టి స్వరాష్ట్ర సిద్ధి కొరకు పోరాడాలలో నేడు మళ్లీ వాటి రక్షణ కొరకు కూడా పోరాడవలసిన పరిస్థితి ఉందని, నేడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు జి వెంకటేశ్వర్లు, నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఎస్కే కరీం పాషా, మాజీ కౌన్సిలర్లు మారగోని గణేష్, రావుల శ్రీనివాస్ రెడ్డి, కొండూరు సత్యనారాయణ, సీనియర్ నాయకులు కంచనపల్లి రవీంద్రరావు, సింగం రామ్మోహన్, లోడంగి గోవర్ధన్, కనగల్ మండల పార్టీ అధ్యక్షుడు ఐతగోని యాదయ్య, కందుల లక్ష్మయ్య, బడుపుల శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, విద్యార్థి నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, దండపల్లి సత్తన్న, సుంకిరెడ్డి వెంకటరెడ్డి, కంకణాల వెంకటరెడ్డి, కోట్ల జైపాల్ రెడ్డి, గణేష్ ఖతర్నాక్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన పైన ఉంది మీ అన్నయ్య నా కేశవ్. పట్టుకో వెంకటేశ్వర సార్, దండ పట్టుకోండి.
చేయడం వల్ల మరి అక్కడున్న ప్రభుత్వాలు తల ఒగ్గి ఇవాళ రాష్ట్ర telangana రా రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి అన్యాయాలు జరుగుతున్నాయని ఏవైతే డిమాండ్ తోటి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామో మరి అవన్నీ కూడా సాకారం అయ్యేంత వరకు మరి telangana ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ కొనసాగుతూనే ఉంటుంది. ప్రత్యేక రాష్ట్రంలో ఈ డిమాండ్లన్నీ కొనసాగుతూనే ఉంటాయి. మరి గత పది పది సంవత్సరాలుగా ఉన్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము కొంతమేరకు మరి అవి ఫుల్ఫిల్ చేసినప్పటికీ ఇప్పుడున్న ప్రభుత్వాలు వాటి గురించి ఏం పట్టించుకుంటలేవు. ఇప్పటికైనా మరి ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి ఆయన జీవితకాలం మొత్తంగా పరితపించిండో ఆ సిద్ధాంతాన్ని, ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఉన్న ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా పనిచేయాలని ఈ సందర్భంగా మేము అందరం డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా మరొకసారి జయంతి శుభాకాంక్షలు.
జయశంకర్ సార్ ఆనాడు telangana ఉద్యమంలో ముందు నుండి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అందరినీ కూడా వేకం చేసి ఉద్యమ నాయకులందరినీ కూడా తీసుకొచ్చి ఉద్యమము telangana రాష్ట్రం ఏర్పడిన దాంట్లో తన పాత్ర కూడా కీలకంగా వహించారు. వారు telangana వచ్చేటప్పుడు కొంత లేకపోయినప్పటికీ ఇప్పటికి కూడా వారి ఆశయాలను తీసుకుపోతూ ఈరోజు వారి వర్ధంతి కార్యక్రమం పుష్పగుచ్చ వేసి మార్గ చేసి తరలించి వాళ్ళకి వారికి పూలమాల వేసి నివాళులర్పించారు.
telangana వస్తే ఏం జరుగుద్దో కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక చూపించడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ గారు తన జీవితం అంతా telangana ప్రజలు, telangana కోసం నీళ్లు, నిధులు, నియామకాలు కావాలని ఒక సైద్ధాంతిక పునాదిని నిర్మించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి, ఈ telangana రావడానికి ముఖ్య కారకుడైన ప్రొఫెసర్ జయశంకర్ గారికి ఘనమైన నివాళుల్ని అర్పిస్తూ, కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఈ ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలని తుంగలో దొక్కాలని చూస్తున్నాయి. అది కాక మాత్రం జరిగితే మాత్రం మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. భవిష్యత్తులో కూడా జయశంకర్ ఆశయాలని కోసం నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తాం.